ఓట్ల విషయంలో ఎవరేమనుకున్నా మీరు ఎన్ని ముచ్చట్లు చెప్పినా పెద్ద మనుషులు వెనకటోళ్ళే నూటికి నూరు శాతం నయ్యం. ఎందుకంటే వాళ్ళు ఓటేసే ముందటనే ఎవరికి వేయాలి, ఎవని ఏలుబడి మంచిగా ఉందని బాగా ఆలోచన చేసి మైండ్లో ఒక సింబల్ పెట్టుకొని ఒక మనిషిని పెట్టుకొని చక్కగా పోతారు, ఓటేస్తారు, వస్తారు. ఓటు వేయకుండా అస్సలే ఊరుకోరు, ఓటు వేయకపోతే చచ్చినట్టే అంటారు. మరి అట్లా పద్ధతిగా ఒక నిబంధనతోటి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు పెద్ద మనుషులు. ఇక చదువుకున్న సన్నాసులనన్నా లేకపోతే ఇంకేమన్నా అర్థమవుతుంది కానీ డిగ్రీ చదువుకున్న అనేక మంది గ్రాడ్యుయేట్లు ఓట్లు వేయడంలో విఫలమవుతారు. ఆ ఓట్ల సంగతి ఏందో చూడండి ఒక్కసారి. ఇరవై ఎనిమిది వేల మంది డిగ్రీ చదివిన సన్నాసులు ఓటు వేసుడు రాలేదు. ఇక్కడ టైటిల్ పెట్టలే ఇంకా వాళ్ళు. కానీ అంకెకు బదులు టిక్లు, సర్కిళ్ళు, పేర్లు రాసిన టీచర్లు, గ్రాడ్యుయేట్లు అసలు ఎన్రోల్ ఎట్లా చేసుకున్నాడో అర్థమవుతుంది. మరి వీళ్ళు బలవంతంగా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఎన్రోల్ చేపిస్తున్నట్టు కానీ ఎన్రోల్ చేసుకున్నా వాళ్ళ వాళ్ళకి వెళ్తేనే వాళ్ళు గ్రాడ్యుయేట్ల కింద లెక్క వేయాలి. ఇగో Karimnagar, Medak, Nizamabad, Adilabad graduate teacher M L C నియోజకవర్గాలకు నిర్వహించిన పోలింగ్లో కొందరు గ్రాడ్యుయేట్లు టీచర్లకు ఓటు వేయడం రాలేదు. సో ఫలితంగా గ్రాడ్యుయేట్ స్థానంలో సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు, టీచర్ స్థానంలో ఎనిమిది వందల, ఇక చదువు చెప్పే సార్లు కూడా ఎనిమిది వందల డెబ్బై ఒక్క మందికి ఓటు వేయరాలేదట. వీళ్ళు మాకు ఓటేయరి మాకు ఓటేయరని వీళ్ళు ప్రచారం చేస్తారు కానీ ఓటెట్లే అన్నో ప్రచారం చేయరు వీళ్ళు కూడా. నా కార్యకర్త మన వీళ్ళెవరు అభ్యర్థులు. ఎలక్షన్ కమిషన్ అన్న విరివిగా ప్రచారం కల్పించది. పెద్ద పెద్ద హోర్డింగ్లు పెడితే ఏమవుతుంది ఎలక్షన్ కమిషన్ ఓటు వేసే విధానం ఇదని ఎన్నికలకు ఒక రోజు ముందు ఆ పార్టీ అభ్యర్థులు వాళ్ళ కార్యకర్త ఫోటో ఒకటే, వాళ్ళ అభ్యర్థి ఫోటో ఒకటి వేసి ఇదేదో ఐదు సెకండ్ల స్టేటస్ వచ్చిందా పోయిందా అది ఎవడు చూడాలి. ఓటు ఎట్లా వేయాలో ప్రచారం చేయరు, ఓటు ఎట్లా వేయాలో గ్రాడ్యుయేట్లు తెలియదు. ఇరవై ఎనిమిది వేల మందికి ఓటేసుడు రాలేదంటే ఎంత దారుణం, ఎంత దౌర్భాగ్యం చూడురి. తాము ఓటే దలుచుకున్న అభ్యర్థుల ఎదురుగా బాక్స్లో one two three four five లాంటి అంకెలకు బదులు టిక్కులు పెట్టడం, సర్కిల్స్ గీయడం, పేర్లు రాయడం, సిగ్నేచర్ చేయడం, కామెంట్స్ రాయడం లాంటి చర్యలతో ఆ ఓట్లన్నీ ఇన్వాలిడ్ అయ్యాయి. పోలైన మొత్తం ఓట్లలో చెల్లని ఓట్ల సంఖ్య పదకొండు శాతానికి పైగానే ఉంది అవగాహన లోపంతోనే. సో గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లంతా ఉన్నత విద్యావంతులే. టీచర్లు అయితే అసెంబ్లీ స్థానిక సంస్థల ఎన్నికల పోలింగ్ డ్యూటీకి రెగ్యులర్గా వెళ్తుంటారు. అయినా తాము ఓటేసే విషయానికి వచ్చేసరికి నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ స్థానంలో మొత్తం మూడు పాయింట్ ఐదు ఐదు లక్షల ఓట్లతో సమా సుమారుగా రెండు లక్షల యాభై రెండు వేల ఒక వంద ఓట్లు పోలయ్యాయి. అందులో సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లకుండా పోయాయి. సోమవారం నిర్వహించిన టీచర్ ఎమ్మెల్సీ కౌంటింగ్లోనూ చెల్లని ఓట్లు వెలుగు చూశాయి. మొత్తం ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఓటర్లకు గాను ఇరవై ఐదు వేల నలభై ఒక్క ఓట్లు పోలవగా పోలవగా అభ్యర్థి ఫోటోపై టిక్ చేసి సర్కిల్ వేసిన ఓటరు. అందులో ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఓట్లు ఇన్వాలిడ్ అయ్యాయి. నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీలో నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లు చెల్లకుండా పోయినాయట. ఇండిపెండెంట్ అభ్యర్థులకు వచ్చిన ఓట్ల కంటే చెల్లని ఓట్లే అధికంగా ఉండడం గమనార్హం. చాలామంది ఓటర్లు తమకు నచ్చని నచ్చిన అభ్యర్థికి ఓటేయాలనే ఉద్దేశంతో ఆ అభ్యర్థి ఒక్కరి ఎదుటే టిక్ పెట్టడం, రౌండ్ మార్క్ చేయడంతో ఓట్లు చెల్లకుండా పోయాయి. ఇలాంటి ఓట్లను చూసిన అభ్యర్థులు అవన్నీ తమకు పడే ఓట్లేనని కానీ చెల్లకుండా పోయాయని ఆవేదన చెందడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి కూడా నెలకొంది. ముందస్తు ప్రచారం లేకనే చాలామంది గ్రాడ్యుయేట్లకు పోలింగ్ రోజు పోలింగ్ బూత్కు వచ్చే వరకు ఓటు వేసే విధానంపై అవగాహన ఉండడం లేదు. ఓటు వేసే విధానంపై మీడియా, సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసే అవకాశం ఉన్నప్పటికీ ఎన్నికల సంఘం పట్టించుకోకపోవడం పైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల సంఘాన్ని నేను నిజంగానే విమర్శిస్తున్నా. కరీంనగర్లో ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్ సందర్భంగా పలు పార్టీలకు చెందిన అభ్యర్థులు, ఇండిపెండెంట్లు కూడా అదే విషయాన్ని లేవనెత్తారు. సో అప్పుడు తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు, ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఇన్వాలిడ్. అమ్మ, రెండు వేల పంతొమ్మిదిలో మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఓట్లు చెల్లకుండా పోయినాయి. ఇప్పుడు ఇంకెక్కువైనాయి. అంటే చదువుకు చదువుకున్న వాళ్ళు ఎక్కువయ్యారు, ఇన్వాలిడ్ ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. అప్పుడు పోలైన ఓట్లలో తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు చెల్లలేదు. ఈసారి అంతకంటే ఎక్కువగా ఇరవై ఎనిమిది వేల ఓట్లు పదకొండు శాతం ఇన్వాలిడ్ అయ్యాయి. రెండు వేల పంతొమ్మిది జరిగిన మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో ఐదు వందల ముప్పై మూడు మంది టీచర్లు ఓట్లు చెల్లలేదు. ఈసారి ఆ సంఖ్య మరింత పెరిగి ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది ఓట్లు చెల్లకుండా పోయాయి. ఓట్లు వేయడం తెలియని వ్యక్తులు పెరిగిపోతున్నారు. ఇరవై ఎనిమిది వేల ఓట్లు చెల్లలేదట ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో.